Hi friends, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
ఎట్లా దాపుతావు? ఎట్లా దాపుతావు?
ఏమిటయ్యా ప్రాణనాథ ఓ నాదో?
ఎట్లా దాపుతావు నిన్ను?
అడగ నూరు మంది ఆడోళ్ళను కోటి వేల మంది కొడుకుల బలమిస్తే ఏం పెట్టి సాదుకుంటున్నట్టు అన్నావయ్యా. అన్నదానికి తెలవద కాలము గుర్తు సంగతి గొడ్డోళ్ళకే వెనక బిడ్డల అంగీతము.
ఆ
భూలోక నగరం లోపల వడ్లు పట్టేటి జల్లెడకు ఎన్ని రంధ్రాలు ఉంటాయో నా కుశము నలగ సని రొమ్ములకు అన్ని రంధ్రాలు వేసుకొని నేను దారకొక్క విలాగాన్ని నేను దానుకుంటానయ్యా ఓ నాదో, నేను పెంచుకుంటానయ్యా ఓ నాదో.
ఆహా అబ్బో ఆగో పార్వతమ్మ ఏమన్నదే అమ్మా, ఆగో ఎట్ల దాత్తవే ఇంతమంది పిలగళ్ళను పార్వతంటే పార్వతి ఏమన్నది? ఈనాడు భూలోక నగరం లోపల అడ్డు అట్టే జల్లెడకి ఎన్ని రంధ్రాలుంటాయో దారబొక్క పోరన్ని దారబొక్క పోరిని కుశములు వంట నా తల రొమ్మునకు రంధ్రాలు వేసి నేను పాలిత్తి సాదుకుంటానన్నది ఆ పార్వతమ్మ. నీ అమ్మ కడుపుగాల నేను ఎట్టవంట నువ్వు తెట్టవంట, నువ్వు తెట్టవంటే నేను ఎట్టవంటనైతే శంకరునికి పార్వతికి ఎప్పటికి పొయ్యిలు పోసుకున్నట్టే ఎప్పటికి లొల్లేరా పెళ్ళ మోరకు.
అంతే.
ఒక్కరోజన్న సంబరంగా ఉంటాడా భగవంతుడు? పార్వతమ్మ ఉండరిక్కున ఇంటికి రానిస్తారా? కీ లొయ్యలనే ఇంటికాడుంటా పోయా కొండలుంటా నాకు అట్లుంటానే పోయి నువ్వు ఇంటికాడ ఉన్న బుద్ధి కాకనే ఊళ్ళ మీద పడిపోతానా?
ఊళ్ళు తిరుగుతాను.
పార్వతి వద్దు, నా మాట విను.
కావాలి.
ఇంటవా అయినవా?
నువ్వింటవా అయినవా?
ఏ బిల్డాపు, నా మాట ఇంటవైనవా?
వింటవా అయినవా?
ఇంటవా అయినవా?
ఇదా ఏ నువ్వు నన్నేం చేయలేవురా.
ఏ వదలు బొమ్మాలి వదలనే. ఎంత మాట, ఎంత మాట! శూద్ర పరీక్షే కాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు, ఈ మాట పడకూడదు. ఈ పెన్నమనే డైలాగేనా?
ఏదో అట్లా వచ్చింది డైలాగ్ కొంచెం.
ఏ పార్వతి తెస్తావా?
ఏ ఏంది
చే కావాలంటవా?
నాకు కావాలి, కావాలన్నట్టు
ఏయ్ పార్వతి, నీ కోటిక నూరు మంది ఆడళ్ళు కోటి వేల మంది కొడుకులు కావాలంటే నేను ముందు పూజ కట్టవాలే పార్వతి, ముందు పూజ కట్టవాలే పార్వతి.
పూజకు తగ్గట్టు బాబా ఓ బాబా, మూడు వస్తువులు కావాలి పార్వతి, మూడు వస్తువులు కావాలి.
ఏంటి అవి?
నేను పూజ కట్టుకోవాలి, పూజకు తగినట్టి మూడు వస్తువులు కావాలి.
ఏంటి ఓ
పురుగులు ముట్టని పువ్వులు కావాలి, కప్ప ముట్టని నీళ్లు కావాలి, చీడవట్టని పత్రి కావాలి. పురుగు ముట్టని పూలు, కప్ప ముట్టని నీళ్లు, చీడవట్టని పత్రి అయితే ఈ మూడు వస్తువులు తెచ్చి నాకు ఇస్తే నేను ముందు పూజ కట్టుకుంటా పార్వతి, నేను ముందు పూజ కట్టుకుంటా పార్వతి. ఈ మూడు వస్త్రాలు పార్వతి అవి నువ్వు తెస్తావానే పార్వతి, నీ నుంచి అవుతుందానే పార్వతి,
ఒరే జంగవాడా, ఎరడా జంగవాడ జంగవాడా జంగవాడా జంగవాడా, నీ మీద ఉన్నదా జంగవాడా జంగవాడా.
తెస్తావే?
రాజ్యాలు తిరిగాడు రంగు జంగవాడ, దేశాలు తిరిగాడు దేవ రంగవాడ, పువ్వులు తిరిగాడు పుడిన జంగవాడ, బూడిద పిల్లవాడ గుడ్డ వాసువాడ. భూలోక నగరం లోపల ఎంతో మందికి సంతాన బలం ఇస్తున్నావు, నేను అడుగుతా నాకు బలం ఇయ్యవా?
అబ్బో అబ్బో ఇతరంగా ఉన్నది.
పురుగు ముట్టని పుష్పం అంటున్నావు, ఒక్క కంపడి కాదు ఇరవై కంపల పువ్వులు తీసుకొచ్చి నీ ముఖం మీద వారవస్తా. ఒక్క బిందెడు కాదు ఇరవై బిందెలు నీళ్లు తీసుకొచ్చి నీ ముఖం మీద పోతర వాడతావు. ఇరవై కంపల పత్తిని తీసుకొచ్చి ఆ పత్తిర్లలో అడిగిడికి నిన్ను మరలిస్తా.
వాడు
పోతున్నా పోతున్నాను, నేను వెళ్ళిపోతున్నాను. జంగమ కులం, రంగుల కులం, పీర్ల కులం, మిట్ట కులం, బయల కులం, పడే కులం, ఒక్కు కులం, కోతి కులం, ఎవల కులం, గడుసు కులము. నీ జంగమ తలపంట వలగా ఏదో ఎల్లాల సంసారం వెళ్ళన్నా నీకు ఇందులో పట్టుకొని వెళ్ళ తీసుకుని వస్తాను. నేను ఎప్పటికీ నిన్ను వేసుకున్నా నీ ముఖానికి వచ్చరా?
అవా మరి ఏం చూసి చేసుకున్నావు ఈయన్ని?
ఓ ఆయన అందరు గట్ల అందరు చూసి చేసుకున్నా.
నల్లికుంటాడా? మంచిగా ఉన్నదా? నల్లికుంటాడా? దాంతో తన్నుల వాడు నీ మొలదారం చెప్ప వచ్చే పోరి.
నేను ఎప్పటిగా వేసుకున్నా కానీ నీ ముఖానికి ఎవరి రాకపోవు.
ఆహా
గా ఆఖరికి మురికాలువల పొట్టి వరకు ఏరుకున్నది కూడా నీకు రాకపోవు.
అవ్వా, నువ్వే పాటికే నన్ను వేసుకున్నావు కానీ ఆఖరికి మురికాలో పట్టి అరుకులు ఏరుకునేది కూడా నన్ను వేసుకోపోవునా?
ఆ ఎవ్వరు వేసుకోపోవు,
నా ముఖానికి నాకు దొరకపోవునా?
దొరకపోవు.
ఏ అరుకులు ఏరుకునేదానికన్నా అధ్వానపు దాని అయితేనే నువ్వు నన్ను వేసుకున్నవే.
ఏయ్ అయ్యో
పంచి పంచి పడ్డదా?
అయినా అందరి లెక్క నా మొగన్ని నేను తిట్టా. ఒక్కొక్కరు చేసుకున్న మొగన్ని లంజ కొడుకు లవిడి కొడుకు అంటే నేను నిన్నేమన్నా అంటున్నారా బాడుకో?
అయ్యో బాడుకావంటే ఓహో అంటారా? బాడుకావంటే పెద్ద మనిషి కొడుకు అన్నట్టు.
భలే కవర్ చేస్తున్నావు రా భయ్.
కవర్ చేసుకోవాలి, లేకపోతే లేకపోతే సంసారం ఆగమైతే ఫీల్ కావద్దు, ఫెయిల్ అవుతుంది అట్లా.
ఆగవుతుంది.
ఏ దాసి నువ్వెందుకు కొడతానవే?
ఒక్క బిందెడు కాదు, అది గంగదేవి
నువ్వెందుకు కొడతానవే?
నా అంతు నా అంతు కాదు, మంచిగా తిట్టబడతాను, మంచిగా మంచిగా తిట్టబడతాను.
దాసి అతడు
నీ పాడు కోసయ్యా.
గంగి
నా అంతు రోజు ఒక్క మాట అన్నా నిన్ను?
అల్లే అల్లే
దాంతో దాంతో అనేకమైన తిట్టబడతా, నాకు బాధ అనిపించింది. ఈ డిస్టర్బెన్స్ ఏంది ఇంకా ఏంది
డిస్టర్బెన్స్ అట. ఇగో ఒక్క బిందెడు కాదు, ఇరవై బిందెలు నీళ్లు తీసుకొచ్చి నీ ముఖం మీద వారబోతా. ఆగో పార్వతమ్మ ఏమనుకున్నది, భూలోక నగరం పోతా, పురుగు ముట్టడి పుష్పం దొరుకుతుంది, సీడలేని పత్తిని దొరుకుతుంది, కప్ప ముట్టడి గౌతమ్ తప్పకుండా తెస్తా.
తెస్తావా తెస్తావా? పోతన్నవా?
పోతన్ననైనా పోతాయిగా.
పురుగు ముట్టని పూలు, కప్ప ముట్టని నీళ్లు, చీడబట్టనటువంటి పత్రి, ఈ మూడు వస్తువులు తెచ్చిన నీతో అవుతుందా?
అట్లా ఇట్లా తీసుకొస్తా భూలోక నగరంలో బొచ్చడు దొరుకుతాయి నాకు.
నీకా? ఆహా, తెచ్చిన మొద్దు మీద మోకం, నా నల్ల ముఖం మీద పోతావు.
నీ నల్ల ఒక్క మీద వారబోతా, పువ్వులలో నిన్ను బొర్రిస్తా.
నా మొగజాతి ఇలువే తీస్తావా నువ్వు?
ఎందుకు?
ఏ నీకు దొరకనిచ్చినాక నేను గాజులు పెట్టుకున్నాను అనుకున్నావే పౌరూపులారా.
ఏ
మొగనంటే నీకు ఇలువే లేదా అని మొగన్ని కొంతమంది ఆడళ్ళు ఏం చేస్తారు, గడ్డి పోస కన్నా కనిన చూస్తారు, మొగన్ని లెక్కే తీయరు. మొగన్ని లెక్కకే తీయని వాడు ఉంటేంది పోతేంది, వాడు దగ్గరకు మూడు రెండు వేల పింఛన వస్తాను చూస్తారు కొంతమంది. అది పరిష్కారము కాదు. ఆడదానికి భర్త మేలు, భాగ్యము మేలు, పురుషుడు మేలు, పుణ్య పుణ్యాత్ముడు మేలు అంటాడు. ఆడదానికి ఐదో తనాన్ని మించిన ఆనందం ఇంకోటి లేదు. మొగడంటే గింత చులుకంగా చూస్తావే కుక్క
కుక్క మహిళా సంఘం మొత్తం నా దిక్కే ఉంటుంది.
నువ్వు. ఏ ఒకనాటి కాలం అందు పార్వతమ్మ గింత అంకాయ కూర అండు అన్నా, అంకాయ కూర అండినవు ఏందే కొద్దిగా మంచిగా లేదు అన్నా, మంచిగా లేకపోతే అంటే దాన్ని తెచ్చుకోమన్నావు
అన్నా
అన్నవా లేదా?
అన్నా
అంటే నీ దగ్గరే గంగిని పట్టుకొచ్చినా,
ఓ గంగి నావి దెబ్బలు తెచ్చినాం.
నీ దగ్గరే అన్ని పట్టుకొచ్చినా, నీకన్నా ఏడు మూడు అంద గత్తె.
అందానికే అందం ఈమెది చిన్నది.
అదే నా అంద గత్తెని తెచ్చి నిన్ను అంగబెట్టి గుద్దిచ్చిన నీకు ఇలువ రాలేదా?
ఆ
నీకు ఇజ్జత్ రాలేదా?
సరే. ఆ
దాని అందం ఎక్కడ, నీ అందం ఎక్కడనే?
ఆ
నా చెట్టుకు నువ్వు ఎస్సన్నావా అనే పార్వతమ్మ నేను తలుచుకుంటే మీ మీ ఇద్దరి మీద ఎగిరేదాన్ని పట్టుకత్త నేను. నేను తలుచుకుంటే మీ ఇద్దరి మీద ఎగిరేదాన్ని పట్టుకొచ్చి ఎగిరి పిత్తల్లా విడి నన్నే అర్రాని మాటలు అంటావే కుక్క. నువ్వు ఓకాడ లేకుండా పార్వతి ఓకాడ పూలు వేస్తుంది, ఓకాడ లేకుండా పార్వతి ఓకాడ పత్తి తెస్తుంది, ఓకాడ నీళ్లు తెస్తుంది. దానికి పూలు పత్తిని దొరకనిస్తే నేను ఓడిపోయానైతా పార్వతి గెలుస్తుంది. దానికి నేనెట్లా కొరకు దొరకనిస్తానా అని కోరిని బండారు బట్టి విరికని బల్ల బండారు కైమంత్రిచ్చి మాటల మంత్రాల మరసట్ల క్రియాలు ఎల్లల్ల వేదారి ఎర్రగొల్ల మంత్రాలు చదివి బండారి బండారి అంటే కొంతమంది తెలుసు, బండారి కొంతమంది తెలియదు. బండారి బండారి అంటే పసుపు. తిరుపతిలో పుట్టింది తీరైన బండారి, కాసలో పుట్టింది కచ్చబల్ల బండారి, మక్కల పుట్టింది మాయనగల్ల బండారి, పాకిస్తాన్లో పుట్టింది పచ్చి బండారి. రారాజు మల్లన్న బహుమాయన గల్లోడు, ఆదిరెడ్డి నీలమ్మ గన్న కొడుకు వంశవంతుడు మల్లన్న. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం రోజు అన్నలగ్గము. మక్కా పట్నం పోయి చెన్నా పట్నం పోయి మొక్కరాను తురుకొల్ల మొక్కిచ్చి వడరాను తురుకొల్ల ఓడిచ్చి కర్యావులు కొట్టి కందూరు వేసి బండికి రేపు బండారు ఇచ్చిన మల్లన్న నీకు పదివేల శనార్థి. గోరెడు బండారు బట్టి విరికడి ఆ బాగు బట్టి దండివాడు రో దంగమయ్యారు. ఏ దండివాడు సంగమయ్యో మాయలాగల్లా వాడు, ఇక మంత్రాల గల్లా వాడే, ఇక యంత్రాల గల్లా వాడే, ఇక విద్యలే గల్లా వాడా, ఇక బుద్ధులే గల్లా వాడా, ఇక గోరెడు బండారు పెట్టరా, ఇక పిరికెర బాగు పట్టరా, చల్ పట్ట పట్టారో పళ్ళు కొరికేరో, ఆగో పట్ట పట్టారో పళ్ళు కొరికేనా, చల్ పట్ట పట్ట పళ్ళు కొరికేనా. అరవెల్లి నాయకురాల అరవస్పేట ఎక్కాలమ్మ శాంతాలోన మాంకాలమ్మ కలకత్తర కాళీకమ్మ పెచ్చావర కనకదుర్గ శరణంటుల శరణు ఎద్దు. ఎవరి మాటలు మాటాలంటున్నాడే, ఎవరి జ్ఞానం అజ్ఞానం పలికాను. ఏ మందులు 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 అన్నవద్దన్న మాయా మందులు మందులు అన్నవద్దన్న ఓం పరాశక్తి. కన్న పిల్ల కాలుగోరు పుట్ట బొమ్మ కొక్కిరల పూత పిల్ల మెరక పుట్ట మీద తలమలకి చెట్టు మీద పాత్రియ గుట్ట మీద గుండి ఏరు కట్ట మీద గండి ఏరు తూడి ఏరు తుమ్మయ్యరు భూమిలో తంగేరు భూమిలో తంగేరు ఎటుకట్టేరు నక్కు బోందొక్క కచ్చగట్ట వీడిసిన కొర్ర పొక్కమై కొన్నంగమై కప్పగలం తొన్నమైన పొరస పెద్ద పక్క ముంతాన్ని ముట్టి మొక్క ఇవి అన్ని కూడగట్టి రోడగట్టి మూడగట్టి ఏడు ముద్దలల్ల గట్టి ఎట్ల పోయే వారికి వారి కళ్ళ మందు తిట్ల వచ్చి మాట్లాడతారు మంది తగని మంది విద్యా మంది అంట. దేవుడు బండారి వల్ల దేవుడు పట్టేను, ఇక గోరు బండారి వల్ల దేవుడు పట్టేనా, దేవుడు పట్టే, దేవుడు పట్టే, సంగమై ఆగో కోరెడు బండారి అడవి లోపల ఒట్టెల్ల కన్నా ఏ చెరువు చూసినా, ఏ కుంట చూసినా, ఏ బావి చూసినా నీళ్ళల్లే కప్పలుండాలే. ఎక్కడ చూసినా కప్పలే ఉండాలే. ఎక్కడ చూసినా పురుగులే. ఏ పువ్వు చూసినా పుట్టెడు పురుగులు ఉండాలి. ఏ ఆకు చూసినా రంధ్రములు ఉండాలి. ఇది ఎక్కడ ఎత్తుందో చూస్తా. ఆగో పూలు పత్రి మొత్తం శంకరుడు పూలకే పురుగులు ఎత్తిండు.
హలో.
నీళ్ళ కప్పలు తయారు చేసి ఆకాశ మార్గాన గగన మార్గాన ఒక్క గంగరాయనికి అవతారం ఎత్తుకొని ఆగో ఆకాశ మార్గాన తిరుగుతున్నాడు. అయ్యే.